Pawan కళ్యాణ్ గారు నటించిన ఓజీ సినిమాకి ఒక ఊహించని షాక్ అయితే తగిలింది. తెలంగాణ హైకోర్టు కీలక ప్రశ్న అయితే సంధించింది. బెనిఫిట్ షోలకు సంబంధించి ఎవరిని ఉద్ధరించడానికి ఈ బెనిఫిట్ షో అంటే ఎవరి ప్రయోజనాలకి ఈ బెనిఫిట్ షోలు అనేది. వాస్తవానికి బెనిఫిట్ షో అంటే ఏంటి? ఆ బెనిఫిట్ షో ద్వారా వచ్చే డబ్బు అనాథాశ్రమాలకి కొంతమందికి కేటాయిస్తారు, వాళ్ళకి ఆసరాగా, అందుకే బెనిఫిట్ షో అంటారు దాన్ని. అయితే కొత్త సినిమాలకు బెనిఫిట్ షోలను ఎవరి ప్రయోజనాల కోసం ప్రదర్శిస్తున్నారు? ఈ షోలతో వచ్చిన సొమ్మును అనాథలకు ఆసరాగా వినియోగిస్తున్నారా అంటూ తెలంగాణ హైకోర్టు వ్యాఖ్యానించింది. కేవలం ఎగ్జిబిటర్లకు లాభాలు చేకూర్చడానికే వీటికి అనుమతిస్తారా? ఇందుకోసం సొంత నిబంధనలే ఉల్లంఘిస్తారా అంటూ తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఏపీ ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా బెనిఫిట్ షోకు టికెట్ ధరలను పెంచుకోవడానికి అనుమతిస్తూ హోంశాఖ ముఖ్య కార్యదర్శి జారీ చేసిన మెమో అమలును నిలిపివేస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ప్రతివాదులైన హోంశాఖ ముఖ్య కార్యదర్శి, నగర పోలీస్ కమిషనర్లతో పాటు డీవీవీ ఎంటర్టైన్మెంట్స్ కూడా నోటీసులు జారీ చేసింది. కౌంటర్లు దాఖలు చేయాలని ఆదేశిస్తూ అక్టోబర్ తొమ్మిదికి వాయిదా వేసింది. విచారణను ఎనిమిది వందల రూపాయల టికెట్ ధరతో ఈ నెల ఇరవై నాలుగో తేదీ ఉదయం రాత్రి తేదీ రాత్రి తొమ్మిది గంటలకు ఒక బెనిఫిట్ షోతో పాటు పెంచిన టికెట్ ధరలను అక్టోబర్ నాలుగు వరకు అనుమతిస్తూ హోంశాఖ ముఖ్య కార్యదర్శి జారీ చేసిన మెమోను సవాల్ చేస్తూ హైదరాబాద్కు చెందిన బి మల్లేష్ యాదవ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీని మీద జస్టిస్ ఎన్వి శ్రవణ్ కుమార్ విచారణ అయితే చేపట్టారు. మొత్తానికంటే ఓకే, ఇక్కడ ఇందులో రాజకీయంగా విమర్శించడానికి అయితే ఏమీ ఉండదు, ఎందుకంటే అది సినిమా వ్యవహారం కాబట్టి. కాకపోతే అక్కడ Pawan కళ్యాణ్ గారి హీరో కాబట్టి ఖచ్చితంగా రాజకీయాలు కూడా ఇన్వాల్వ్ అవుతాయి ఇందులో. కాకపోతే ఇక్కడ కోర్టు అయితే సంధించిన ప్రశ్న అయితే బెనిఫిట్ షో ఎవరి ప్రయోజనాల కోసం. రేపు ఈ దీని మీద ఇచ్చే తీర్పు చాలా సినిమాలకు, ఆ పెద్ద హీరోల సినిమాలకు నిర్వహించే బెనిఫిట్ షోలకు ఒక బెంచ్ మార్క్ తీర్పు అవుతుంది భవిష్యత్తులో. మరి ఎలాంటి తీర్పు వస్తుందనేది చూద్దాం.